Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎగ్స్తో ఉక్కిరి చేయబోతున్నా. మరి దానికి కావాల్సినవి ఏంటంటే ఒక మూడు నుంచి నాలుగు ఉల్లిపాయలు, అలాగే రెండు పచ్చిమిర్చి తీసుకున్నా. ఇప్పుడు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఫ్రై అవుతుంది. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు ఇందులో యాడ్ చేసుకోవాలి. ప్రతి కర్రీకి ఈ పసుపు అనేది కంపల్సరీ. ఇది ఒక విధంగా యాంటీబయాటిక్ అని కూడా చెప్పచ్చు కదా. నేను నేను చేసే ప్రతి కర్రీకి పసుపు అనేది నేను కంపల్సరీగా వేస్తూ ఉంటాను. ఈ విధంగా వేసిన తర్వాత కాసేపు కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మసాలా స్మెల్ అనేది రాకుండా ఉండాలంటే కొంచెం సేపు అది ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్ బుర్జీ, గుడ్డు కూర అని కూడా అంటాం కదా, ఈ ఎగ్ బుర్జీ అనేది మనం చపాతీలోకైనా తీసుకోవచ్చు, లేదంటే అన్నంలో కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టొమాటోని యాడ్ చేసుకోవాలి. చాలామంది ఆనియన్స్తోనే చేస్తారు, టొమాటో అనేది ఇందులో యాడ్ చేయరు. నేనైతే ఈ ఎగ్ ఫ్రై చేసేటప్పుడు ఎప్పటికైనా నేను టొమాటో అనేది వేస్తూ ఉంటాను, టేస్ట్ బాగా వస్తుంది కూడా. ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ టొమాటోని తీసుకొని ఇందులో వేసుకొని అది వేగినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ టొమాటో యాడ్ చేసుకున్న తర్వాత మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే బాగా కుక్ అవుతుంది. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం కూడా మనం ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఈ ఆనియన్స్ అలాగే టొమాటో కూడా బాగా ఫ్రై అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ ఆనియన్ టొమాటో అనేది బాగా కుక్ అయింది.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో ఎగ్స్ వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నాను. సపరేట్ బౌల్లోకి తీసుకొని ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న ఒక నిమిషం వరకు మనం కలుపుకోకూడదు. ఒక నిమిషం తర్వాత చూడండి ఈ విధంగా అయింది కదా. ఇప్పుడు అలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుతూ ఈ విధంగా చేస్తే కనుక కర్రీ అనేది టేస్ట్ బాగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈ ఎగ్ ఫ్రై అనేది ఈజీగా చేసేయచ్చు. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. చూసారు కదా, మ్యాక్సిమం ఈ ఎగ్ ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
Like, share, subscribe. Thank you watching.